హాయ్ అండి, welcome to my channel. ఇది వచ్చేసి స్పాంజ్ కేక్ అండి. వచ్చేసి ఇలా సాఫ్ట్గా ఇంకా ఫ్లఫీగా రావాలంటే నేను చేసే మెథడ్ని ఫాలో అవ్వండి. సింపుల్ అండి. ఇది వచ్చేసి ఇంట్లోనే హోమ్ మేడ్ అండి, ఈజీగా చేసుకోవచ్చండి. దీనిపైన స్టవ్ పైన మనం ఒక గిన్నె పెట్టుకొని దాన్ని ప్రీ హీట్ చేసుకోవాలండి. లోన ఒక స్టాండ్ పెట్టుకొని దానిపైన లిడ్ వేసుకొని ఇక ప్రీ హీట్ చేసుకోవాలి. కేక్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి baking powder, baking soda, vanilla essence. Icing కోసం నేను విప్పింగ్ క్రీమ్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, అందుకే నేను చాలా తక్కువ ఐటమ్స్ యూజ్ చేస్తున్నాను. వచ్చేసి ఒక బౌల్ తీసుకొని 2 ఎగ్స్ అనేది బీట్ చేసుకోవాలండి. నా వీడియోని సపోర్ట్ చేయండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని వాచ్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ మాకెంతో యూస్ఫుల్ అండి. 2 ఎగ్స్ బీట్ చేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలండి. నేను హ్యాండ్ బ్లెండర్ యూజ్ చేయట్లేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి కేక్ ఐటమ్స్ ఏవని నేను పర్చేస్ చేయలేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే యూజ్ చేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఈజీగా చేసుకోవచ్చండి. ఇదైతే షుగర్ పౌడర్ అండి, ఒక కప్ తీసుకున్నాను. మైదా 1 కప్, షుగర్ పౌడర్ 1 కప్ అండి. మైదా 1 కప్ తీసుకుంటే షుగర్ పౌడర్ కూడా 1 కప్ తీసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ బీట్ చేసుకోవాలండి, ఎందుకంటే లమ్స్ అనేది ఫామ్ అవ్వకుండా. చూడండి, నేను కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. ఇలా సైడ్కి అంతా ఉంటుంది కదండి, అదంతా నీట్గా చేసుకోవాలి. చూడండి, క్రీమిష్ are off white అలా వచ్చే వరకు మనము ఎల్లోయిష్ అనేది పోయే వరకు ఇలా బీట్ చేసుకోవాలండి. తర్వాత 1 కప్పు మైదా. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లించుకోవాలండి. 1 cup maida, half teaspoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా అండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంట్లో చేసుకుంటే మనకు ఎంత ఈజీగా ఉంటుందో.
కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలండి. ఇంకా ఎగ్ స్మెల్ పోవాలంటే వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇంకా కొంచెం ఎగ్ స్మెల్ వస్తుంది మీకు అంటే ఇంకా కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా రిబ్బన్ టైప్లో మనము ఇలా స్పూన్ అంటే రిబ్బన్ టైప్లో ఇది అవ్వాలండి.
బ్యాటర్ అనేది టిన్లో వేస్తుంటే ఇలా రిబ్బన్ టైప్లో ఉండాలండి. బ్యాటర్ అనేది ఇంత లూజ్గా ఉండాలి.
తర్వాత నాతో అల్యూమినియం టిన్ ఉందండి. ఆ టిన్లో నేను ఈ బ్యాటర్ అనేది వేసుకున్నాను. బటర్ పేపర్ వేసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ బ్యాటర్ అనేది వేసుకున్నానండి. ఒక 2 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలండి, ఏమైనా బబుల్స్ ఉంటే పోతాయండి. తర్వాత ప్రీ హీట్ చేసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ఈ బ్యాటర్ని అనేది పెట్టాలండి. ఈ టిన్ అనేది
ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలండి.
వేయాలండి. క్లోజ్ చేసుకోవాలి. ఏమి ఎయిర్ పోకుండా మనము బరువు అనేది పెట్టుకోవాలండి. తర్వాత ఒక 45 మినిట్స్ 35 మినిట్స్ పట్టిందండి. 30-35 మినిట్స్ పడుతుంది. చూడండి, నేను ఆల్రెడీ ఒక 5 మినిట్స్ కింద గుచ్చి చూశాను చాక్ అనేది. చూడండి, ఇప్పుడు కూడా నేను టెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత క్లీన్గా వచ్చిందో చాక్ అనేది. అలా బేక్ అవ్వాలండి. అలా అయితే మీకు కేక్ అయితే బేక్ అయినట్టండి. ఇప్పుడు నేను గ్యాస్ కట్టేస్తున్నాను. అలాగే వదిలేయకూడదండి, ఆ గిన్నెలో దాన్ని పక్కకి తీసి పెట్టుకోవాలండి. తర్వాత చల్లారాక, కంప్లీట్గా చల్లారాక మనము కేక్ అనేది డీమౌల్డ్ చేయాలండి. కొంచెం జలుబు అయిందండి నాకు, అందుకే వాయిస్ అనేది ఇలా ఉంది. సారీ అండి, ఏమనుకోకండి. చూడండి ఎంత ప్లఫీగా ఎంత మంచిగా కలర్ఫుల్గా బేక్ అయిందండి. నేనైతే ఇది 2 లేయర్స్గా కట్ చేసి షుగర్ సిరప్ ఇంకా విప్పింగ్ క్రీము అప్లై చేసుకుందామని చూస్తున్నానండి. ఇంకో వీడియోలో మీకు విప్పింగ్ క్రీమ్ ఎలా చేయాలో, షుగర్ సిరప్ ఎలా ఇది చేసుకోవాలో చూపిస్తాను. Thank you for watching.